సొరయ్య, నిన్న నీ కుక్క చచ్చిపోయిందంట కదా, పేపర్లో పడింది. మన ఊరి పేరు కూడా పేపర్లో వచ్చింది.
అయితే ఏం చేయమంటావు? ఫ్లెక్సీలు అంటించి భోజనాలు పెట్టించమంటావా?
అది చచ్చిపోతూ చచ్చిపోతూ మన పేరు లేని ఊరి పేరు పేపర్లో వచ్చేలా చేసింది.
అరే పోయింది కుక్కరా, నీ పెళ్ళాం కాదు.
జర చదివి పెట్టు పుల్లల నారాయణ.
గుడ్ మార్నింగ్ బావా.
గుడ్ ఎక్కడరా, వీడు వచ్చిండు కదా మొత్తం బ్యాడే.
ఏం బా పొద్దున్నే పుల్లల నారాయణ వచ్చాడు?
ఇంటింటికి పోయి పుల్లలు పెట్టడు తప్పితే వీడికి ఏం పని ఉందిరా ఇంకా.
ఏ మాట కా మాట, కుక్క చచ్చిపోయి మన ఊరి పేరు పేపర్లో వచ్చేలా చేసింది.
అరే అది ఆఫ్టర్ ఆల్ పేపర్ రా, నేను మన ఊరి పేరు టీవీలో వచ్చేటట్టు చేస్తా.
అంటే నువ్వు కూడా యాక్సిడెంట్ లో పోతావా బావా?
ఏందిరా పని చేసినావు కదా?
లేదు బావా, నీ వాటా ఆకులు అక్కడే ఉంచేశాను.
అసలు ఎలా ఎలా జరిగింది సొరయ్య?
ఏ గొర్రెనో దేవులానికి పోయి ఉంటుంది.
ఇంతకీ ఆ మొండి గొర్రె ఏదైంటుందంటావు?
అమ్మని తిరిగి అటు తిరిగా నారాయణ గారు పుల్ల నాకే పెట్టిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ముందు చావు వెనుక రేవు లెక్కుంది. ఇద్దరి మధ్య నా గతేందో.
వీళ్ళేంటి?
చూసారుగా ఫ్రెండ్స్, ఈ గొర్రె అంతా పరిగెత్తుకుంటూ వచ్చి చెరువు దగ్గరకు వచ్చి ఆగిపోయింది ఫ్రెండ్స్. వీళ్ళకి దొరికిపోయింది. తర్వాత ఏం జరిగిందో చూడాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
President చిట్టయ్య గారు వచ్చారు, నిశ్శబ్దంగా ఉండండి.
ఆగండి, మాట్లాడుకుందాం.
బాషాబాయ్, నువ్వు ఆగు. బాషా, నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా.
నేను మా వాళ్ళకి చెప్తున్నా కదా, ఎందుకు గొడవ?
ఆగండి.
మేడం వచ్చారు.
సాడం కవిత గారు వచ్చారు, ఆగండి ఆగండి.
నమస్కారం.
సలాం అలైకుం. నమస్తే మేడం.
నమస్కారం.
అమ్మ నమస్తే.
నమస్కారం.
నమస్తే.
చెప్పండి.
అయ్యా, రఫీక్ బక్రీద్ కోసం తెచ్చుకున్న గొర్రె తప్పించుకుని మన గుళ్ళోకి వచ్చి కళ్ళు తాగి జట్కా ఇచ్చింది. మన ఊరి ఆచార ప్రకారంగా అమ్మ దగ్గర కళ్ళు తాగి జట్కా ఇస్తే దాన్ని బలివ్వాలి. కానీ రఫీక్ బలిస్తున్న సమయంలో తప్పించుకుంది కాబట్టి ఇది ఎవరికి చెందాలన్న విషయంపై తీర్పు ఇవ్వాలయ్యా.
ప్రెసిడెంట్ సాబ్, హమారా హై గొర్రె. రఫీ భాయ్ నే ఇస్కో ఖరీదా. రెండు రోజులు పెంచుకున్న తర్వాత జుబా ఇచ్చే సమయంలో తప్పించుకుని పారిపోయి గుళ్ళోకి వచ్చింది. అది చూసి వీళ్ళు మాది అంటున్నారు. జో ఖరీదా ఉస్కా హోతా నా సాబ్ మాల్.
ప్రెసిడెంట్ గారు,
సార్ ఇదేం చేసింది సార్? నేనంటే శేఖర్ కోడిని దొంగతనం చేస్తున్నా కాబట్టి తోలుకొచ్చిర్రు.
అదే రెండు మతాల మధ్య చిచ్చు పెట్టింది.
అంటే బొంబాయి సినిమాలో లెక్క ముస్లిం ఇంట్లో పిల్లని పెళ్లి చేసుకుందా?
అరే కొద్దిసేపు నోరు మూసుకొని కూర్చుంటాను.
సార్, ఇది ఇంతకు ఆడ మగ?
నీకెందుకు రావన్నీ?
అంటే ఆడదనుకో ముక్క మంచి పెద్ద రుచుకుంటే సార్, అదే మొగదనుకో ముక్క మంచి గట్టి రుచుకుంటే సార్.
మ్మ్. అయితే వంగి నువ్వే చూడు. అది చాలా. ఇంకోసారి ఏమన్నా వంగి చూస్తావా?
ఒకసారి
ఎదవన్నస.
చెప్పండి, కంప్లైంట్ ఏంటి?
అది ఆ గొర్రె
అలా కాదు, ముందు దాని పేరు చెప్పాలి, తర్వాత తండ్రి పేరు, కులం, మతం, అడ్రస్సు, అలా ఆర్డర్లో చెప్పాలి. ఇప్పుడు చెప్పండి, పేరేంటి?
అహ్మద్.
కాదు, శ్రీనివాస్.
ముందు మీరు ఒకటి ఫిక్స్ అవ్వండి.
ఆ గొర్రెని నేను కొన్నా, మా పేరే పెట్టాలా?
నువ్వు కొన్నావు దాన్ని, కనలేదు. నువ్వు చెప్పిన పేరే పెట్టడానికి.
నువ్వు కన్నావా? నువ్వు కన్నావా? క్యా బాత్ కర్ రా బే?
రఫీక్ ఆగు.
ఆగండి, అటు కాదు ఇటు కాదు, యేసు అని పెడదాం.
ఏ సార్?
ఏసా?
ఏసేంటి
ఏసేంటి?
యేసు.
సార్? ఏసేంటి సార్?
అయ్యా.